హాయ్, నేను పుష్ప. కుక్కల నుండి ఈ 4 విషయాలు నేర్చుకోవాలని ఆచార్య చాణక్యుడు సూచిస్తున్నారు. చాలామంది కుక్కలను కేవలం పెంపుడు జంతువులుగా కాకుండా తమ కుటుంబంలో ఒకరిగా చూస్తారు. వాటికి పుట్టినరోజులు కూడా జరుపుకుంటారు. కుక్కలు కూడా వారి యజమానుల పట్ల ఎంతో ప్రేమగా, విశ్వాసంగా ఉంటాయి. అయితే కుక్కలలోని ఈ 4 లక్షణాలను మనుషులు కూడా నేర్చుకోవాలని ఆచార్య చాణక్యుడు సూచిస్తున్నారు. అప్రమత్తంగా ఉండటం. కుక్క ఎంత గాఢ నిద్రలో ఉన్నా చిన్న శబ్దం వినపడితే చాలు వెంటనే మేల్కొంటుంది. ఈ గుణం మనమెప్పుడూ అప్రమత్తంగా ఉండాలని సూచిస్తుంది. మన పని గురించి ఎప్పుడూ జాగ్రత్తగా ఉండాలని నేర్పిస్తుంది. సంతృప్తి చెందటం. కుక్కలు తమకు లభించే దానితో సంతృప్తి చెందుతాయి కాబట్టి కుక్కలలోని ఈ గుణం జీవితంలో మనకు లభించే దానితో సంతృప్తి చెందటాన్ని నేర్పుతుందని చాణక్యుడు చెప్తున్నాడు. ఆహారం విషయంలో మనం తినే ఆహారాన్ని గౌరవించాలని సూచిస్తున్నారు. ధైర్యం. చాణక్య నీతి ప్రకారం కుక్కల నుండి ధైర్యం నేర్చుకోవాలి. కుక్క తన యజమానికి హాని కాకుండా ఎవరినైనా ధైర్యంగా ఎదుర్కొంటుంది. యజమానిని రక్షించడానికి తన ప్రాణాలను పణంగా పెడుతుంది. అదేవిధంగా ఒక వ్యక్తి తన కష్టాలను ధైర్యంగా ఎదుర్కోవాలని చాణక్య నీతి సూచిస్తుంది. విధేయత. కుక్కలు తమ యజమానులకు చాలా విధేయతగా ఉంటాయి. యజమానులను రక్షించుకోవటానికి తమ ప్రాణాలను పణంగా పెడతాయి. ఈ గుణం మనకు మన కుటుంబం, స్నేహితులు, సమాజం పట్ల విధేయంగా ఉండాలని నేర్పుతుంది. మనకు మంచి చేసేవారి పట్ల మనం ఎప్పుడూ కృతజ్ఞతతో, నిజాయితీగా ఉండాలి. అదేవిధంగా ఒక వ్యక్తి తన పని పట్ల విధేయతతో ఉండాలి, మోసం చేయకూడదని చాణక్యుడు చెప్తున్నాడు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం TV21 The Better Choice ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ Pushpa. Thanks for watching.